దివ్యాంగులకు, దివ్యాంగుల కుటుంబ సభ్యులకు నేను ఈరోజు ఒక ప్రధానమైన సబ్జెక్ట్ని మీకు తెలియజేయాలనుకుంటున్నాను. ఈ యొక్క సబ్జెక్టు రాష్ట్రంలో 26 జిల్లాల డిసిహెచ్ఎస్ సూపరింటెండెంట్స్ సిబ్బంది వింటే ఇంకా బాగుంటుంది. ఎందుకంటే రాష్ట్రంలో చాలామంది వికలాంగులకు సదరం సర్టిఫికేట్ల సమస్య ప్రధానంగా ఉన్నది. కాబట్టి ఈ సదరం సర్టిఫికేట్ సమస్యలను రెక్టిఫికేషన్ చేయడానికి చాలా ఇబ్బందులు గురవుతున్నారు. 2009 నుండి 2018 వరకు డిఆర్డిఏ ద్వారా సదరం సర్టిఫికేట్లు ఇవ్వడం జరిగింది. 2018 అనంతరము ఈ బాధ్యతలను డిసిహెచ్ఎస్ ప్రతి జిల్లా పరిధిలోనికి ఇవ్వడం జరిగింది. అంటే District Coordinators of Hospital Service వీరికి అప్పగిస్తే 2018 నుంచి 2024 వరకు దివ్యాంగులకు ఎదురయ్యే సమస్యలపై సరైన పరిష్కారాలు రాష్ట్రం మొత్తం మీద రావడం లేదు. మొట్టమొదటి సమస్య, పెన్షన్ వచ్చి సదరం సర్టిఫికేటు లేని దివ్యాంగులు చాలా వరకు ఉన్నారు. అయితే ఈ సమస్య పైన రాష్ట్ర ప్రభుత్వం స్పందించవలసిన అవసరం ఉంది. పెన్షన్ ఒకటే వాళ్ళకి అందుతుంది తప్ప ఏ ఇతర పథకాలు కూడా ఇలాంటి పెన్షన్ వచ్చి సదరం సర్టిఫికేట్ లేని దివ్యాంగులకు అందడం లేదు. ఈ మయాన్నే పాత సదరం సర్టిఫికేట్లని ఆధారం చేసుకొని యూడిఐడి కార్డులు మంజూరు చేయడం జరిగింది. అయితే రాష్ట్ర ప్రభుత్వం ఏదైనా పథకాన్ని ఇంప్లిమెంట్, ఉదాహరణకు ఎన్హెచ్ఆర్డిసి లోన్లకి అప్లై చేయాలంటే తప్పనిసరిగా భౌతికంగా సదరం సర్టిఫికేటు ఉండాలి.
నాకాడ యూడిఐడి కార్డు ఉంది కాబట్టి సదరం సర్టిఫికేట్ లేదు, నాకు ఇవ్వలేదు, పోయింది అని చెప్తే అక్కడ అప్లికేషన్ తీసుకునే అవకాశం ఉండదు. అయితే ఇలాంటి సమస్యలు కలెక్టర్ ఆఫీస్ ద్వారా, గ్రీవెన్స్ ద్వారా డిసిహెచ్ వారికి వస్తే వాటిని ఎట్లా రెక్టిఫై చేయడానికి ముందుకెళ్తున్నారు? ఒక పద్ధతి, ఆ పాత ఏదైతే ఆధార్ కార్డు ట్రాక్ చేయడం ద్వారా సదరం సర్టిఫికేట్ నెంబర్ అనేది వారికి కనబడుతుంది. ఆ సదరం సర్టిఫికేట్ని ఆధారం చేసుకొని వాళ్ళకి భౌతికంగా సదరం సర్టిఫికేట్ ఇచ్చే పరిస్థితి రాష్ట్ర ప్రభుత్వం దగ్గర లేదు. ఎందుకంటే డిజిటలైజేషన్ అంటారే తప్ప డిజిటలైజేషన్ పేరు మీద సదరం సర్టిఫికేట్ ఇచ్చే పరిస్థితి లేదు. అంటే 2009 నుంచి 2018 వరకు విడుదల చేసి మంజూరు చేసిన సదరం సర్టిఫికేట్లు ఒకవేళ వాళ్ళ దగ్గర ఏ దివ్యాంగుడి దగ్గరైనా భౌతికంగా లేకపోతే కొత్తగా సదరం సర్టిఫికేటు విడుదల మంజూరు చేసే పరిస్థితి రాష్ట్ర ప్రభుత్వం దగ్గర లేదనేది వాస్తవం. అయితే అలాంటి కొంతమందికి పాత సదరం సర్టిఫికేట్లలో పేర్లు తప్పులు పడడం, అట్లాగే పుట్టిన తేదీలు తప్పులు పడడం, అడ్రస్లు తప్పులు పడడం, అట్లాగే డిజేబిలిటీ క్రైటీరియా తప్పు పడడం, వారి డిజేబిలిటీకి సంబంధించిన విధానంలో ఆ సర్టిఫికేటు ఉండకపోవడం, అనేకమైన సర్టిఫికేట్ భౌతికంగా సర్టిఫికేట్ ఉన్న వాళ్ళకి కూడా ఇలాంటి సమస్యలు పూర్తి స్థాయిలో ఉన్నాయి. అయితే వీటన్నిటి సమస్యల పైన రాష్ట్ర ప్రభుత్వానికి 2018 నుండి కూడా వినతిపత్రాలు వెళ్ళిన గ్రీవెన్స్లో వాటిపైన సరైన సొల్యూషన్ అనేది లేకపోవడం, దానికి ఒకటే సొల్యూషన్ అనేసి డిసిహెచ్ఎస్ అధికారులు చెప్పడం, అంటే పాత సర్టిఫికేటు నెంబర్ని డిలీట్ చేసుకొని కొత్తగా సర్టిఫికేట్కి అప్లై చేసుకోండి అని వాళ్ళు చెప్పడం జరుగుతుంది. అయితే ఇదే పరిష్కారం అయితే చాలా సమస్యల్లో ఈ కాలంలో దివ్యాంగులు ఇబ్బందులు పడే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాన్ని రాష్ట్రం మొత్తం మీద ఉన్న 26 జిల్లాల డిసిహెచ్ అధికారులు గమనించాలి, జిల్లా పరిధిలో ఉన్న కలెక్టర్స్ గమనించాలి, చీఫ్ సెక్రటరీ, ప్రధాన కార్యదర్శి, ఆంధ్రప్రదేశ్ ప్రధాన కార్యదర్శి గమనించాలి, అట్లాగే వైద్య శాఖ చీఫ్ సెక్రటరీ గమనించాలి. ఇలాంటి సమస్యలను దివ్యాంగులు ఎదుర్కొంటున్నప్పుడు దానిపైన ఒక చక్కటి పరిష్కారాన్ని ఇవ్వవలసిన అవసరం ఎంతైనా రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది. అయితే దీనికి ఒకవేళ కొంతమంది ఈ యొక్క సదరం నెంబర్ని డిలీట్ చేసుకొని కొత్తగా సదరం సర్టిఫికేట్ డిలీట్ చేసుకుంటే పెన్షన్లు పోతాయేమో అనే భయం కూడా, ఆందోళన కూడా వారిలో ఉంటుంది. కాబట్టి దీనిపైన శాశ్వత పరిష్కారానికి, ఇమీడియట్లీగా సాల్వ్ చేసే పరిష్కారానికి రాష్ట్ర ప్రభుత్వం మార్గాలను సులువు చేయాలి. చాలా సింపుల్ లాజిక్ పద్ధతి. అయితే మన రాష్ట్ర ప్రభుత్వాలు గత ప్రభుత్వం ఉపయోగించలేదు, ఇప్పుడు కూడా ఈ ప్రభుత్వం కూడా ఉపయోగించడానికి ఏ విధంగా ముందడుగులు వేస్తుందో తెలియజేయాలి. అయితే ఒకవేళ పెన్షన్ సదరం సర్టిఫికేట్లు తప్పులున్నా, లేకపోతే సదరం సర్టిఫికేట్ భౌతికంగా లేకపోయినా, సదరం సర్టిఫికేట్లో డాక్టర్ సంతకాలు లేకపోయినా, ఇప్పుడు అలాంటి వారు కొత్తగా సదరం సర్టిఫికేట్కి అప్లై చేసుకోండి, కొత్తగా స్లాట్ బుక్ చేసుకోండి, ఇలాంటి కుంటి సాకులు రాష్ట్ర ప్రభుత్వం చెప్తే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఆన్లైన్ పోర్టల్లో స్లాట్ బుకింగ్ ఖాళీస్ లేవు. పూర్తి స్థాయిలో అన్ని హాస్పిటల్లో కూడా ఒక సంవత్సరానికి సరిపడాగా ఫుల్ అయిపోయాయి. అయితే ఇలాంటి సమస్యలున్న గతంలో సదరం సర్టిఫికేట్ 2008 నుండి 2018 మధ్యలో సదరం సర్టిఫికేట్ పొందుకున్న దివ్యాంగులు ఒకవేళ అక్కడ సర్టిఫికేట్ లేకపోయినా, ఆ సర్టిఫికేట్లో సమస్యలున్నా వాటిని వెంటనే రెక్టిఫై చేసే పద్ధతి. ఎందుకంటే చాలామంది అదే సర్టిఫికేట్తో వారి యొక్క చదువులు ముగించారు. ఇప్పుడు వాళ్ళు ఒకవేళ ఉద్యోగానికి అప్లై చేసుకుంటే ఈ సదరం సర్టిఫికేట్లో ఉన్న తప్పుల వలన చాలామంది విద్యార్థులు అన్క్వాలిఫైడ్ అవుతున్నారు. కాబట్టి ఈ సదరం సర్టిఫికేట్లను అంటే 2009 నుంచి 2018 వరకు ఇచ్చిన సదరం సర్టిఫికేట్లు మాడిఫికేషన్ చేసే పద్ధతి రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేయాలని సీఎం చంద్రబాబు నాయుడు గారిని, అట్లాగే వైద్యశాఖ మంత్రివర్యులు సత్యకుమార్ గారిని ప్రేమపూర్వకంగా అడుగుతున్నాను. కాబట్టి దివ్యాంగులు ఎదుర్కొంటున్న సదరం సమస్యలపై రాష్ట్ర ప్రభుత్వం దృష్టి పెట్టాలి. వాళ్ళని కాపాడే దిశగా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయాలు తీసుకోవాలి. వారి సదరం సర్టిఫికేట్ ఇమీడియట్లీగా 1-2 రోజుల్లోనే వచ్చే ప్రాసెస్, లేకపోతే వారం రోజుల్లోనే వచ్చే ప్రాసెస్, ఇదంతా డిజిటలైజేషన్ టెక్నాలజీ సిస్టమ్. ఈ టెక్నాలజీ సిస్టంలో కూడా దివ్యాంగులు నెలలు సంవత్సరాల కొలది సదరం సర్టిఫికేట్ కోసం వెయిట్ చేస్తూ ఉంటే మనం టెక్నాలజీ అనే పదాన్ని వాడడం కూడా చాలా మంచిది. కాబట్టి ఈ యొక్క ఆధునిక కాలంలో ఏదైనా ఇమీడియట్లీగా చేసే అవకాశం మన యొక్క ఆధునిక కాలానికి అనుగుణంగా మన కెపాసిటీ ఉంది, దానికి సంబంధించిన స్టాఫ్ ఉన్నారు. కాబట్టి ఏ విధమైన ఆలోచన లేకుండా సదరం సర్టిఫికేట్ల సమస్యలను ఏవైనా గ్రీవెన్స్కు వస్తే ఎంటెంటనే సాల్వ్ చేసే దిశగా, ఎంటెంటనే వాళ్ళ పరిష్కారానికి మార్గాలు వచ్చే దిశగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపట్టాలనేసి పీడబ్ల్యూడి ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షుడిగా నేను, నా పేరు కానూరు శంకర్రావు, నేను తప్పకుండా వీరి నిమిత్తం అడుగుతున్నాను. కాబట్టి ఈ సదరం సర్టిఫికేట్ల సమస్యలు పూర్తిగా రెక్టిఫై చేసే బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవాలని, త్వర త్వరగా అప్లికేషన్ గివెన్స్కి అప్లికేషన్ రాగానే, లేకపోతే ఏదైనా సమస్య దివ్యాంగుడికి వచ్చి అది ప్రజాప్రతినిధుల దృష్టికి అలాగే అధికారుల దృష్టికి వచ్చిన వెంటనే ఇమీడియట్లీగా వారం 10 రోజుల్లో దాని సమస్యను క్లియర్ చేసే సిస్టమేటిక్ వ్యవహారాన్ని తీసుకురావాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాను.